గత ఏడాది లాగానే ఈ ఏడాది కూడా గోదావరి బాలోత్సవం రెండో పిల్లల పండుగను ఫిబ్రవరి పది, పదకొండు తేదీల్లో రాజమహేంద్రవరం ఎస్‌కెవిటి డిగ్రీ కళాశాల ఆవరణలో ఘనంగా నిర్వహించడానికి ఏర్పాట్లు చేస్తున్నట్లు ఆహ్వాన సంఘం అసోసియేట్ అధ్యక్షుడు విఎస్‌ఎస్ కృష్ణకుమార్ వెల్లడించారు. ది రాజమండ్రి ప్రెస్ క్లబ్లో గురువారం జరిగిన మీడియా సమావేశంలో కృష్ణకుమార్తో పాటు ఆర్గనైజింగ్ సెక్రటరీ పి తులసి మాట్లాడుతూ ముందుగా ఈ నెల ఇరవై ఏడు, ఇరవై ఎనిమిది తేదీల్లో బాలోత్సవాన్ని నిర్వహించాలని నిర్ణయించినప్పటికీ ప్రభుత్వ పరీక్షల కారణంగా ఫిబ్రవరి పది, పదకొండు తేదీలకు వాయిదా వేశామని, పిల్లల్లో సృజనాత్మకతను పెంచడంతో పాటు ఆట, పాట, మాట, చిత్రలేఖనం, కళా ప్రదర్శనలు అనే విధంగా ఈ బాలోత్సవం పాలు పంచుకునేలా చేస్తామని వివరించారు. ప్రతిరోజు ఉదయం తొమ్మిది నుంచి సాయంత్రం నాలుగు గంటల వరకు కార్యక్రమాలు జరుగుతాయని, పాఠశాలల రిజిస్ట్రేషన్ గడువును వారం రోజుల పాటు పొడిగించామని తెలిపారు.
గోదావరి బాలోత్సవం రెండవ పిల్లల పండుగని ఈ నెల జనవరి ఇరవై ఏడు, ఇరవై ఎనిమిది తేదీల్లో పెట్టాలని చెప్పి ముందు అనుకోవడం జరిగింది. ఆ రకంగానే అందరికీ కూడా ప్రజలందరికీ తెలియచేయడం జరిగింది. అయితే ప్రభుత్వ పరీక్షలు జరుగుతున్న నేపథ్యంలో ఈ డేట్లని ఫిబ్రవరి పది, పదకొండు రెండవ శని ఆదివారాలకి మార్చడం అనేది జరిగింది. ఇది తెలియచేయడం కోసం ఈరోజు పత్రికాముఖం ద్వారా ఈ కార్యక్రమాన్ని తీసుకోవడం జరిగింది. మొదటి పిల్లల పండుగని ఏ రకంగా అయితే జయప్రదం చేశారో ఈ రెండవ పిల్లల పండుగను కూడా విద్యార్థులు, పెద్దలు, ప్రముఖులు, తల్లిదండ్రులు, ఉపాధ్యాయులు అందరూ కూడా పాల్గొని పెద్ద ఎత్తున జయప్రదం చేయాలని చెప్పేసి ఈ సందర్భంగా అందరికీ కూడా విజ్ఞప్తి చేస్తా ఉన్నాం.
సంఘ చైతన్యానికి దూరమైన పిల్లల్లో మళ్ళీ సామాజిక చైతన్యం తీసుకొచ్చి అందరినీ కలిసి ఆట పాట మాట అన్న కాన్సెప్ట్ తోటి ఈ గోదావరి బాలోత్సవం రెండవ పండగ రేపు ఫిబ్రవరి పది పదకొండు తారీఖుల్లో రాజమహేంద్రవరంలోని బీటీ డిగ్రీ కళాశాలలో నిర్వహిస్తున్నాము. ఈ ఉత్సవాలకి ఇప్పటికే లాస్ట్ ఇయర్ మొట్టమొదటిసారి మన ఊళ్ళో గోదావరి బాలోత్సవం జరిపితే పదివేల మంది పాల్గొన్నారు. ఏడాది అంతకు మించి లేకపోతే అంతవరకు అంత మళ్ళీ పదివేల మంది వస్తారనే ఆశతోటి ఈ కార్యక్రమానికి ఏర్పాట్లు జరుగుతున్నాయి. ఈ పోటీల్లో మూడు డజన్లకు పైగా పోటీలు ఉంటాయి. అన్ని పోటీల్లో పాల్గొనే వారందరికీ ప్రతి పాల్గొనే ప్రతి ఒక్కరికి పార్టిసిపేషన్ సర్టిఫికేట్ ఉంటుంది. అలాగే ప్రథమ, ద్వితీయ, తృతీయ బహుమతులతో పాటు కన్సులేషన్ ప్రోత్సాహక బహుమతులు కూడా ఉంటాయి. వీటితో పాటు అన్ని ఎక్కువ మంది ఎంట్రీలు పంపించి శ్రద్ధ వహించిన పాఠశాలలకు కూడా ఒక గుర్తింపుగా మెమెంటోని అందజేయడం జరుగుతుంది. ఇది ఒక కార్యక్రమంతో పాటు ఇందులో అందరూ ఉండడంతో పాల్గొనడమే కాకుండా ఇందులో పార్టిసిపేట్ చేసిన ఈ అలవాటుని కంటిన్యూ చేస్తే అందరూ కూడా ప్రైవేటు, కార్పొరేటు, గవర్నమెంట్ అనే స్కూల్ అనే భేదభావం లేకుండా అందరూ కూడా కలిసిమెలిసి పాల్గొనే విధంగా ఒక ఉత్సవ వాతావరణంలో, పండగ వాతావరణంలో జరుపుతున్నారు. అందరికీ వాళ్ళందరికీ ఉదయం నుంచి సాయంత్రం వరకు భోజనాది ఏర్పాట్లతో పాటు అన్ని పిల్లలకి పోషక పదార్థాలు పెట్టడం ఇవన్నీ కార్యక్రమాలు కూడా ఇందులో భాగంగా చేస్తున్నాము. వీటి కాకుండా ఏ విధమైన ఎంట్రీ ఫీజు రుసుములు అవి లేకుండా ఈ కార్యక్రమాలు మన నగరంలోని ప్రముఖులు, విద్యా సంస్థల సహకారంతో నిర్వహించడం జరుగుతుంది. ఈ ఉత్సవాల్ని జయప్రదం చేసి రాజమహేంద్రవరానికి ప్రతి ఏటా జరిగే ఒక పండుగలా దీన్ని భావించి ఆ దీన్ని జయప్రదం చేసుకుంటే తక్కిన చోట్ల కొన్ని చోట్ల అయితే విజయవాడలో అయితే బాలోత్సవ భవన్ అని భవన నిర్మాణం కూడా చేశారు. ఆ స్థాయికి మనం మరి కొద్ది సంవత్సరాల్లో వెళ్ళే పరిస్థితి రావాలని కోరుకుంటూ ఉత్సవాలను జయప్రదం చేయాలని అందరికీ మనవి చేస్తున్నాం.